జ్యోతి అయితే ఇంట్లో పూజ చేశాక బయటకు వచ్చి తులసమ్మ దగ్గర ద్వీపం పెట్టుకొని తనైతే ఆ తులసమ్మకి నమస్కారం చేసుకుంటూ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. తను దేవుడికి దండం పెట్టేశాక అటుగా చూస్తుంది. అటుగా చూసేసరికి పద్మమ్మ అక్కడ అలా దిగులుగా కూర్చుని ఉంటుంది. అది చూసి జ్యోతి, ఏంటి పద్మమ్మ అంత దిగులుగా కూర్చుంది, ఏమైందో ఏంటో, పద్మమ్మ చాలా దిగులుగా కూర్చుంది, ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి జ్యోతి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో సూర్య అన్న మాటలైతే జ్యోతి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. కుట్టి ఏంటో 2 రోజుల నుండి చూస్తున్నాను, చాలా డల్గా ఉంది. సింహాద్రి పద్మమ్మ వాళ్ళిద్దరూ కూడా డల్గా కనిపించారు నాకు, ఏంటో తెలుసుకొని వాళ్ళ బాధ తీర్చు జ్యోతి అని సూర్య అన్న మాటలు అయితే జ్యోతి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నిజమే, సూర్య గారు కూడా మా ఆయన కూడా ఇలానే అన్నారు కదా, పద్మమ్మ బాధ ఏంటో తెలుసుకొని వాళ్ళ బాధను తీరుస్తాను అని చెప్పి జ్యోతి పూజ సామాన్లను అక్కడే పెట్టేసి పద్మమ్మ దగ్గరకు వెళ్ళి తన బాధని ఎలాగైనా సరే తెలుసుకొని తన బాధను తీర్చాలి అని చెప్పి జ్యోతి అనుకుంటూ ఉంటుంది. ఇక పద్మమ్మ అక్కడ దిగులుగా కూర్చుని ఉంటుంది. దిగులుగా కూర్చుని పద్మమ్మని జ్యోతి అయితే పద్మమ్మ అని పిలిచినా సరే పద్మమ్మ అదే దిగులులో ఉండిపోయి జ్యోతి మాటలు అయితే అస్సలు వినకుండా ఉంటుంది. ఇక జ్యోతి పద్మమ్మ బాధను తెలుసుకోగలదా? Thanks for watching friends. Please subscribe our channel. Thank you.